నమస్కారం, SRK news కి స్వాగతం. నేను మీ మహంతి. Ycp చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంతో ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకత బయటపడిందని మాజీ మంత్రి అంబటి అన్నారు. నియోజకవర్గాల్లో సంతకాలు చేసిన పత్రాలను బుధవారం బృందావన్ గార్డెన్స్ Ycp జిల్లా కార్యాలయానికి తీసుకొచ్చారు. ఈ క్రమంలో అంబటితో పాటు నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా మాట్లాడారు. సంతకాలు చేసిన పత్రాలను ఈ నెల 15న తాడేపల్లి కార్యాలయానికి, అక్కడి నుండి 17న గవర్నర్కి అందజేస్తామన్నారు.
ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమంలో సంతకాల సేకరణ అనే ఒక ఉద్యమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా కోటి సంతకాలను సేకరించి అవి గవర్నర్కి సమర్పించాలనేది మా ఉద్యమంలో ఒక తుదిఘట్టం ఈ ఉద్యమానికి. దానిలో నిన్నటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పూర్తి చేయటం జరిగింది. లెక్క చూసుకొని అవన్నీ తీసుకొచ్చి ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో జమ చేస్తారు. ఆ తర్వాత 15వ తారీఖున జిల్లా పార్టీ ఆఫీసు నుంచి కేంద్ర పార్టీ ఆఫీస్కి జిల్లా హెడ్ క్వార్టర్లో సమీకరించబడినటువంటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఉన్నటువంటి అన్నిటినీ కూడా తీసుకువెళ్ళి తాడేపల్లిలో సెంట్రల్ ఆఫీసులో భద్రపరచడం జరుగుతుంది. 17వ తారీఖున రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నర్తో కలిసి ఈ సేకరించిన అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి ఈ సంతకాల పత్రాలను గవర్నర్కు సమర్పించడం జరుగుతుంది. ఇవాళ Guntur జిల్లాలో తొలిగా Guntur 1 నియోజకవర్గం నుంచి నూరి ఫాతిమా గారు ఊరేగింపుగా ఆమె సేకరించినటువంటి 60,000 సంతకాలని బండిస్ రూపంలో తీసుకొచ్చి ఇక్కడ సబ్మిట్ చేయడం జరిగింది. ఇది మొదటి నియోజకవర్గం. ఇంకా 6 నియోజకవర్గాల నుంచి రావాల్సి ఉన్నాయి. సాయంత్రం లోపల 6 నియోజకవర్గాల నుంచి కూడా ఈ సేకరించిన సంతకాలన్నీ కూడా ఇక్కడికి రావటం, అవన్నీ పెట్టెల్లో భద్రపరచటం, వాటన్నిటిని ఒక రూములో మేము భద్రపరచడం జరుగుతుంది. మేము చేసినటువంటి సంతకాలన్నీ కూడా డిజిటలైజేషన్ చేస్తున్నాం. అంటే నేను ఒక సంతకం పెట్టి అంబటి రాంబాబు సంతకం కింద నా ఫోన్ నెంబరు ఇస్తున్నాం కదా, వీటన్నిటినీ కూడా డిజిటలైజేషన్ చేస్తున్నాం. ఒక్కో నియోజకవర్గం నుంచి మినిమం 60,000 వస్తే 60,000 కూడా డిజిటలైజేషన్ చేసి మా దగ్గర ఒక లిస్ట్ పెట్టుకుంటాం.
ఆ లిస్టులో ఎవరెవరు సంతకాలు పెట్టారు ఏమిటి అనే వాళ్ళతో మేము కాంటాక్ట్లోకి వెళ్తాం తర్వాత భవిష్యత్ కాలంలో. ఈ రకంగా చాలా ఉత్సాహంగా నేను మనవి చేస్తున్నా. నేను నిన్న ఆఖరి రోజున Guntur లో 4 చోట్ల టెంట్లు వేసి మా కార్యకర్తల్ని సంతకాలు సేకరించమని నేను అడిగాను. 4 చోట్ల పెడితే 4,500 2,000 సంతకాలు నిన్న సాయంత్రం అయినాయి నియోజకవర్గంలో Guntur 2లో. నేను కూడా వెళ్ళాను. చాలామంది వచ్చి ఏంటండి అని అడుగుతున్నారు. అడిగితే పలానా పలానా ప్రైవేట్ మెడికల్ కాలేజీలను, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఒక ఉద్యమంలో భాగంగా సంతకాలు చేస్తున్నాము. మీరు ప్రైవేటు కళాశాలల్లో చేయటం వ్యతిరేకిస్తే మీరు సంతకం పెట్టమంటే ఆడ మగ ఆటో డ్రైవర్లు కూడా వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళినటువంటి దృశ్యాలు నేను చూసినప్పుడు చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఉత్సాహం మీన్స్ ఈ ఇష్యూలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టేకప్ చేసినటువంటి విధానాన్ని అప్రిషియేట్ చేస్తున్నారు.
ఈరోజు Guntur తూర్పు నియోజకవర్గం నుంచి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ర్యాలీగా జిల్లా కేంద్ర కార్యాలయానికి రావడం జరిగింది. మరి ఇక్కడ అంబటి రాంబాబు గారి అధ్యక్షతన అలాగే అంబటి రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు కోటి సంతకాల పేపర్లని అందించడం జరిగింది. ర్యాలీ చాలా చక్కగా జరిగింది. ప్రజలకి అర్థమయ్యే విధంగా, ప్రజలకి అర్థం చేసుకునే విధంగా ఈరోజు ప్రతి ఒక్క క్యాడర్తో కలిపి Yscrcp కుటుంబ సభ్యులందరితో కలిసి ఈరోజు ర్యాలీగా రావడం జరిగింది. రాష్ట్రం మొత్తం కూడా 175 నియోజకవర్గాల్లో ఈరోజు 10వ తారీఖున మరి కేంద్ర కార్యాలయాలకి పంపించటం, అలాగే దీని గురించి స్పష్టంగా వాడవాడలా అలాగే ప్రతి ఇంటికి ప్రతి గడపకి తెలిసే విధంగా Yscrcp కార్యకర్తలందరూ వెళ్ళి వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళందరూ దీనిలో పాల్గొని దీని తీవ్రత, అలాగే దీనివల్ల వచ్చే ఇబ్బందులు, దీనివల్ల మన రాష్ట్రం మరి ఏ విధంగా మోసపోయింది, ప్రజలు ఏ విధంగా మోసపోయారని చెప్పి మరి వాళ్ళందరికీ చెప్పడం జరిగింది.
మల్లారెడ్డి
దీనివల్ల ఈరోజు మరి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది ఎప్పటి నుంచో. ఎందుకంటే పథకాలు సూపర్ 6 అని చెప్పి దాన్ని ఫట్టు చేసి ఈరోజు మళ్ళీ ఇవ్వలేని హామీలు, ఈ రాష్ట్రాన్ని మోసం చేస్తారని చెప్పి వాళ్ళ అబద్ధపు హామీల వల్ల ఈరోజు రాష్ట్ర ప్రజలు మోసపోయారని చెప్పి వాళ్ళందరూ అర్థం చేసుకుంటున్నారు. ఈ కోటి సంతకాల సేకరణ చూసే భయం పట్టుకొని ఉంటుంది ఒక్కొక్క మరి Tdp కానీ జనసేన కానీ బీజేపీకి కానీ ఉన్న నాయకులందరికీ, ఏ విధంగా రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా మారారు అని చెప్పి.
ఆయన
ఖచ్చితంగా కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది.
అయితే తీసుకోండి.
2029లో ఆ కౌంట్ డౌన్ని లెక్కగా మీరు అనుకున్నట్టుగా, మీరు ఏమనుకున్నారంటే మేము మళ్ళీ గెలుస్తాం, మేము పథకాలు ఇస్తున్నాం, మేము ఏదో చేసేస్తున్నాం, రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకొని వస్తున్నాం అని చెప్పిన మాటలన్నిటికీ, అబద్ధపు మాటలన్నిటికీ ఆన్సర్ చెప్పే సమయం కొంచెం ముందుగానే ఉంటుంది మీకు. ఖచ్చితంగా కౌంట్ డౌన్ ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది కాబట్టి మరి తూర్పు నియోజకవర్గం నుంచి మా కార్యకర్తలు, మా నాయకులు, Yscrcp కుటుంబ సభ్యులందరూ ర్యాలీగా రావడం చాలా సంతోషంగా ఉంది. దీనిలో పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మహిళలపై డిజిటల్ వేధింపులు ఆపాలని Guntur లో గత కొద్ది రోజులుగా జరుగుతున్న క్యాంపెయిన్ ముగిసింది. ఈ సందర్భంగా నార్త్ సెంటర్ నుంచి హిందూ కళాశాల వరకు ర్యాలీ చేసిన మానవహారం నిర్వహించారు. ఐఎంఏ ప్రెసిడెంట్ సేవాకుమార్ మాట్లాడుతూ మహిళలు డిజిటల్ వేధింపులపై కుంగిపోకుండా ధైర్యంగా బయట పెట్టాలని పిలుపునిచ్చారు. డాక్టర్ షమాన్ సుల్తానా, రాజ్ కుమారి, ఉమాశంకర్, వెంకటేశ్వరరావు తదితరులు ఉత్సాహంగా ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
డిజిటల్ వైలెన్స్ ని అరికడదాం, డిజిటల్ గ్రోత్ ని చేపడదాం. Say no to digital violence. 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 Violence ని, డిజిటల్ గ్రోత్ ని. Say no to digital violence. Say no to digital violence.
నేటి సమాజంలో డిజిటల్ వైలెన్స్ ఉమెన్స్పై పెరిగిపోతున్న విషయం మనందరికీ తెలుసు. దీన్ని నిరోధించడానికి కఠినమైన చట్టాలు కేంద్ర స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో తేవాల్సిన అవసరం ఉంది. చట్టాలు తేవడమే కాదు, ఆ చట్టాలను కఠినంగా అమలు జరిపినప్పుడు మాత్రమే ఈ వైలెన్స్ని మనం తగ్గించగలం. కాబట్టి భారతదేశం ఉమెన్స్, మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది, ఎంతో గౌరవిస్తుంది. ఆ గౌరవాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా స్పందించి ఈ డిజిటల్ వైలెన్స్ మీద తక్షణమే తీవ్ర చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను, ఐఎంఏ తరఫున కోరుతున్నాను.
అందరికీ నమస్తే అండి. నేను doctor Shama Sultana, Hope in hospital chair women. ఈరోజు December 10th. ఈరోజు morning morning IMA and Guntur Foxy society ఈరోజు మేము digital violence against women rally నడిపిస్తున్నాము. ఈరోజు actually December 10th, last day of 16 days campaign. November 25th International Day of Elimination of Violence Against Women అని పురస్కరించుకొని 16 డేస్ క్యాంపెయిన్ నడుస్తుంది. ఆ క్యాంపెయిన్ని ఎండ్గా లాస్ట్ డేగా ఈ రోజు ర్యాలీని నిర్వహిస్తున్నాము. ఈ ర్యాలీ యాక్చువల్లీ ఎలాంటి వాళ్ళకంటే, ఫర్ సపోజ్ డిజిటల్ వైలెన్స్ జరిగింది, అయినా సైలెంట్గా ఉన్నారు, వాళ్ళు ట్రాలింగ్ చేశారు ఎవరైనా, లేకపోతే బ్యాడ్ స్పీచ్ చెప్పారు, వాళ్ళు హేట్ స్పీచ్ చెప్పారు, అయినా సైలెంట్గా ఉన్నారు, వాళ్ళ కోసం ఎస్పెషల్లీ బయటికి రండి, కంప్లైంట్ చేయండి. మీరు కంప్లైంట్ చేస్తేనే అందరికి అర్థమైద్ది, వాళ్ళు స్టాప్ చేస్తారు. అండ్ ఈ ర్యాలీ వాళ్ళ కోసం కూడా, ఎవరైతే కొంచెం ఏఐని యూస్ చేసుకొని వాళ్ళు మార్ఫింగ్ చేసి, హేట్ స్పీచ్ చేసి, వీడియోస్ తయారు చేసి ఎవరైతే పెడుతున్నారో, కొంచెం సంతోషం కోసం మిగతా వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారో, అలాంటి వాళ్ళ కోసం కూడా ఈ ర్యాలీ. వద్దు, కావాలంటే ఏఐతో పెరుగుతున్న టెక్నాలజీతో మేము గ్రోత్ చేసుకుందాం, కానీ ఇలాంటివి పెంపొందించుకోవద్దు. గ్రోత్ని చూద్దాము, ఇలాంటివి వైలెన్స్ని అరికడదాము. సో డిజిటల్ వైలెన్స్ని అరికడదాం, డిజిటల్ గ్రోత్ని చేపడదాం అనేసి నినాదంతో ఈ ర్యాలీని స్టార్ట్ చేస్తున్నాము. And thank you IMA and Guntur Foxy society ఈ ర్యాలీని స్టార్ట్ చేసినందుకు అండ్ నిర్వహిస్తున్నందుకు thank you so much.
16 days of activism ఇవాళతో December 10th human rights డేకి జరిగింది ఇన్ని రోజులు. ఇది మెయిన్గా అవేర్నెస్ అందరికీ తీసుకొస్తానికి.
ఈ యొక్క డిజిటల్ వైలెన్స్ అనేది చాలామంది అమ్మాయిలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తెలియకుండా ఒక సింపుల్, ఒక హార్మ్లెస్ మెసేజ్తో ఏదైతే స్టార్ట్ అవుతుందో వాళ్ళు కొన్ని సంవత్సరాలు దీంట్లో తెలియకుండా ఇబ్బంది పడి ఈ దీంట్లోనే ఉండిపోయి బయటికి రావట్ల. కానీ వాళ్ళ ఒక సైలెన్స్ వల్లనే ఆ అబ్యూజర్కి ప్రొటెక్షన్ అనేది జరుగుతుంది. ఎప్పుడైతే విక్టిమ్ ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళు బయటకు వస్తేనే వాళ్ళు ఒక లైఫ్ని సేవ్ చేయగలుగుతారు. మిగిలిన అమ్మాయిలు ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళని కూడా సేవ్ చేయటం జరుగుతుంది. ఈ డిజిటల్ వైలెన్స్ని ఎండ్ చేయాలని అందరికీ తెలియాలి, ఇది ఫేస్ చేయకూడదు, ఇది నార్మల్ కాదు అని తెలుసుకోవటానికే ఇవాళ ఈ ర్యాలీ జరుగుతుంది. చాలా మందికి తెలియాలి. No excuse for digital violence.
నమస్కారం. ఈరోజు IMA GOGS Guntur obstetrics and gynaec society సంయుక్తంగా కలిసి డిజిటల్ వైలెన్స్ కోసం ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరి సహాయార్థం ఈ యొక్క ర్యాలీని చేపడుతున్నాం. ముఖ్యంగా ఈ కూటమి గవర్నమెంటు అట్లానే మోడీ గారు దీని మీద గట్టి చర్యలు తీసుకొని సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ప్రతి పోలీస్ స్టేషన్లో ఉండేటట్టుగా చూసి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కోసం ఆ బాధితుల్ని సహాయం చేయాలని చెప్పి గట్టిగా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. బాధితులు కూడా వారి యొక్క బాధను వెంటనే వ్యక్తపరిచినట్లయితే వారు మంచి దిశగా లైఫ్లో ముందుకెళ్ళే అవకాశం ఉంది. అమాయకంగా చిక్కుకుపోతున్నారు, అమాయకంగా పెద్దలు ఎంతోమంది నష్టపోతున్నారు. కాబట్టి వాళ్ళందరి కోసం ఈ యొక్క వైలెన్స్, వాళ్ళ అవేర్నెస్ కోసం ఫోన్ ఎంతో కీలకంగా అవసరమైంది. అలానే ఆ ఫోన్ ఎలా వాడుకోవాలో కూడా తెలుసుకోవాలన్నట్టుగా డిజిటల్ లిటరసీని కూడా పెంచే విధంగా ఈ యొక్క 10 రోజులు మేము పనిచేసాము. ఇంకొక ముఖ్యంగా ఏంటంటే పిల్లలు ఫ్రీ టైం మేనేజ్మెంట్ని తెలియక అందరూ ఫోన్ వైపు వెళ్తున్నారు. పెద్దలు పిల్లలు కలిసి పిల్లలకు కూడా చెప్పేదంటే మీ బెస్ట్ ఫ్రెండ్స్ మీ పేరెంట్సే. సో మీకు ఏదైనా సమస్య వచ్చినా మీ పేరెంట్స్కి ఖచ్చితంగా చెప్పి మీ యొక్క లైఫ్ని కాపాడుకోవాలి.
కార్మికుల హక్కుల పోరాట యోధుడు జీవి కృష్ణారావు జయంతి కార్యక్రమం బుధవారం ఘనంగా జరిగింది. ఆర్ అగ్రహారంలోని రేగుల రాఘవయ్య భవన్ వద్ద కృష్ణారావు విగ్రహానికి ఏఐటియుసి నాయకులు నివాళులర్పించారు. చల్లా చిన్నాంజనేయులు, రావుల అంజిబాబు, అమ్మిశెట్టి శివ తదితరులు పాల్గొన్నారు.
టీయూసీ జోహార్ జీవి కృష్ణారావు గారు, జోహార్ జీవి కృష్ణారావు గారు, జోహార్ జీవి కృష్ణారావు గారు, జోహార్ జీవి కృష్ణారావు గారు. జిందాబాద్ టీయూసీ, జిందాబాద్ టీయూసీ, జిందాబాద్ టీయూసీ. జోహార్ జీవి కృష్ణారావు గారు, జోహార్ జీవి కృష్ణారావు గారు, జోహార్ జీవి కృష్ణారావు గారు. అలాగే జోహార్ జీవి కృష్ణారావు గారు.
అమరజీవి కామ్రేడ్ జీవి కృష్ణారావు గారి 94వ జయంతి ఈరోజు నగర ముఠా కార్మిక సంఘం సివిల్ సప్లైస్ కార్మికుల ఆధ్వర్యంలో నిర్వహించుకోవటం జరుగుతుంది. ఏదైతే జీవి కృష్ణారావు గారు అసంఘటిత రంగ కార్మిక వర్గాన్ని ఏకం చేసి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ హక్కుల కోసం నిరంతరం పోరాటాలు జరిపి వారి హక్కుల కోసం సాధించుకోవటం జరిగింది. అలాగే నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలపై ఆయన చూపిన దారిలో పెద్ద ఎత్తున ఆందోళనకి కార్మిక వర్గం సిద్ధమవుతుంది. 44 చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా మార్చి బడా కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా కార్మిక వర్గాన్ని నిత్యం 24 గంటల పనిచేసే విధంగా ఈ కార్మిక చట్టాలు కోడ్లు రూపొందించడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తయారు చేస్తున్నాయి. దానికి వ్యతిరేకంగా జరిగే పోరాటం ఆయనకి అంకితంగా కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించడానికి సంసిద్ధంగా ఉందని తెలియజేస్తున్నారు.
కార్మిక సంఘాలు, కార్మిక పోరాటాలు నిత్యం ఎప్పుడు ఉద్యమాల ద్వారా వాళ్ళ వాళ్ళ అసంఘటిత కార్మికుల హక్కుల సాధన కోసమై ఏఐటిసి దాని అనుబంధ సంస్థలన్నీ నిర్విరామంగా పనిచేస్తామని ప్రతిజ్ఞ చేస్తూ ముగిస్తాం.
వింజనంపాడు కిడ్స్ ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతున్న స్మార్ట్ ఇండియా హ్యాక్థాన్ మంగళవారం ముగిసింది. మొత్తం 25 బృందాలు పాల్గొని తమ ప్రతిభను చాటాయి. జార్ఖండ్, తమిళనాడుతో పాటు 5 బృందాలు విజేతగా నిలిచాయి. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ మధుమూర్తి, కిడ్స్ కళాశాల చైర్మన్ కోయ సుబ్బారావు, శేఖర్ పాల్గొని విజేతలకు బహుమతి ప్రదానం చేశారు.
But today, the ideas of keeping you busy, challenged, and exposing you to experiential learning has probably come true. I have a small thing to share with you, but very important. When you like what you do, it's a pleasure. When you are forced to do something, the same thing, it's pressure. There are these two little words, pleasure and pressure, makes the difference of real learning. I think when we get involved all by ourselves, trying to come up with a solution for a problem which we probably never faced, but somebody else is challenged with.
There comes up a spirit to question and come up with alternatives, probably not to resolve any of the problems that we ourselves face, but to empathize with somebody else who has a situation to overcome. To me, engineering is problem solving. For that matter, today, that line between engineering and other programs seems to be very thin. All of us seem to be problem solvers. We are challenged by situations, and all these problems that we come across are unavoidable. Many a times, in each of our careers and lives, we daily face several situations, some of them which we had encountered before, but many are new.
కళాశాలలో చాలా విజయవంతమైనటువంటి Minister of Education and AICTE వారిని ధన్యవాదాలు తెలియజేస్తూ, టీమ్స్ 5 విభాగాల్లో పోటీ పడ్డాయి. ఒక్కొక్క టీంని విన్నర్స్గా ప్రకటించి వారికి 1,50,000. ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడానికి మాకు అవకాశం కల్పించినటువంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారిని కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ ప్రోగ్రాం సక్సెస్ అయినందుకు దీనిలో పార్టిసిపేట్ చేసినట్టు కాలేజెస్లో మాత్రమే ఈ అవకాశాన్ని కల్పించ ఒక 3 కళాశాలకు అవకాశం ఉంది. ఆ 3 కళాశాలలో మన కళాశాల ఒకటిగా ఉండటం మాకెంతో గర్వంగా ఉంది. సో దీన్ని ఎందుకంటే ఒక కళాశాలని దేశ స్థాయిలో గుర్తింపు తెచ్చుకొని ఒక నోడల్ సెంటర్ తెచ్చుకోవడం అనేది గొప్ప విషయంగా భావిస్తూ ఉన్నాను.
This is Shekhar, secretary, Kits Engineering College. ఈరోజు క్యాంపస్లో Smart India Hackathon grand finale జరిగింది. దీనిలో 5 విభాగాల్లో పోటీ జరిగితే 7 టీమ్స్ని విన్నర్స్గా తీసుకున్నారు. అంటే రెండు విభాగాల్లో 2 2 మెంబర్స్కి 2 2 బ్యాచెస్కి ప్రైజ్ ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ను మేము కండక్ట్ చేయడానికి మాకు అవకాశం ఇచ్చిన ఏఐసిటి వారికి, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ తరఫున హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి, ముగింపు కార్యక్రమానికి మన state higher education chairman Madhu గెస్ట్గా రావటము, పిల్లల్ని అందరినీ కూడా చక్కగా అడ్రస్ చేయటం జరిగింది. సో ఈరోజు యూత్ది అంటే ఈ సొసైటీ డెవలప్మెంట్ యూత్ యొక్క పాత్ర ఎంత అనే దాని మీద ఆయన చక్కగా పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం మన AndhraPradesh లో 3 కాలేజీలకి అవకాశం వచ్చింది, దానిలో కిట్స్ ఒకటి. సో అలా మనకి ప్రత్యేకించి అవకాశం వచ్చినందుకు మేము గర్వంగాను అంటే.
రాష్ట్ర ప్రభుత్వం పత్తి రైతుల సమస్యలు పరిష్కరించే వరకు సిపిఐ రైతు సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయని సిపిఐ నాయకులు ముప్పాల నాగేశ్వరరావు, జంగాల అజయ్ కుమార్ స్పష్టం చేశారు. పత్తి రైతుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ బుధవారం లక్ష్మీపురం సిసిఐ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఇందులో భాగంగా వారు మాట్లాడారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ AndhraPradesh రైతు సంఘం రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయాల వద్ద, రహదారుల మీద, సీసీ ఆఫీస్ దగ్గర, మార్కెట్ యార్డుల్లో ధర్నాలు, నిరసన ర్యాలీలు ఇవన్నీ చేయమని పిలిపించాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగాన్ని గురించి చెప్పే మాటలు కోటలు దాటుతున్నా ఆచరణ గడప దాటం లేదు. ఈ సంవత్సరం పత్తి రైతులు చచ్చి బ్రతుకుతున్నారు. పదే పదే వచ్చిన తుఫాన్లు పలు పంటల్ని పూర్తిగా ధ్వంసం చేస్తున్నాయి. కేంద్ర ప్రధాని, రాష్ట్ర ముఖ్యమంత్రి రైతుకి 20,000 ఇస్తున్నామని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పత్రికల్లో ప్రకటనలు అయితే గుప్పిస్తున్నారు. కానీ రైతుల కన్నీళ్లు తుడిచే వాస్తవ చర్యలు తీసుకోవడంలో విఫలమయ్యారు. ఈ దశలో పత్తి రైతులు భారీ నష్టం జరగకముందే కనీసం క్వింటాల్కి 12,000 ధర ఇవ్వాలని, దాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెరుసగము బోనస్గా చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు 8% మించి 12% ఉంటే ఒక్కొక్క శాతానికి 1% లెస్ చేసేటువంటిది తప్పు. దాంతోపాటు 12% పైన ఉంటే కొనుగోలు చేయమని చెబుతున్నారు. మన మంత్రి అచ్చెన్నాయుడు గారు కేంద్రాన్ని 15%తో కొనుగోలు చేయమని చెప్పారు, కానీ స్పందన లేదు. అంతకుముందు మిర్చి విషయం కూడా 11,500కి కొనుగోలు చేయమని సాక్షాత్తు ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్ళి మాట్లాడొచ్చాడు. కేంద్రం నుంచి ఒక్క రూపాయి రాలా. మన రాష్ట్ర ప్రభుత్వం మోడీ దగ్గర సాగిల పడుతుంది, గతంలో జగన్మోహన్ రెడ్డి పడ్డట్టు. కానీ వారైతే అప్పులు ఇప్పిస్తున్నారు తప్ప గ్రాంట్లు అయితే ఇవ్వటం లేదు. ఇలాంటి దుస్థితిలో రైతాంగ సమస్యల పరిష్కారానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోకపోతే రైతాంగాన్ని ఐక్యం చేసి పార్టీలకు అతీతంగా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల రైతు వ్యతిరేక విధానాలపై తిరుగుబాటు చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నారు.
దేశంలో, రాష్ట్రంలో అన్ని రకాల పంటలు వేసినటువంటి రైతాంగం తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నటువంటి స్థితిలో పైన మోడీ కానీ కింద చంద్రబాబు కానీ రోమ్ నగరం తగలబడిపోతుంటే న్యూరో చక్రవర్తి ఫిడేలు వాయించుకున్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎందుకని స్పందన లేదు? రైతులు దేశానికి వెన్నెముక అన్నారు, రైతులేందే రాజ్యం లేదన్నారు. మమ్మల్ని అధికారంలో తీసుకొని వస్తే జగన్మోహన్ రెడ్డి కంటే బ్రహ్మాండమైన పాలన అందిస్తామన్నారు. ఏది ఎక్కడ అందించారు? రైతులకు గిట్టుబాటు ధర లేకపోతే మీరు చేసింది ఏమిటి? ఒక్క పంట పత్తి కానీ మిర్చి కానీ ఏ అపరాలు కానీ మిగతా పంటలన్నింటిలో కూడా ఎక్కడ కూడా గిట్టుబాటు ధర లేకపోతే ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉంటే కనీస స్పందన లేనటువంటి బండరాయి ప్రభుత్వం ఇవాళ ఏర్పడి ఉంది. కాబట్టి బండరాయి ప్రభుత్వాన్ని కదిలించడానికి కావాల్సిన పద్ధతుల్లో ప్రజా ఉద్యమాలు అనివార్యంగా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజున సిపిఐ ఆధ్వర్యంలో, రైతు సంఘం ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో రాస్తారోకోలు, ఇంకా రహదారుల దిగ్బంధనాలు, కలెక్టరేట్ల ముట్టడులు, వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం.
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్ కలుద్దాం. నమస్కారం.